అందరికీ నమస్కారం. చాలామంది టెన్త్ ఇంటర్ క్వాలిఫికేషన్తో ఏమన్నా జాబ్స్ ఉన్నాయని అడుగుతున్నారు. ప్రత్యేకంగా వారి కోసం అని చెప్పి ఈరోజు వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఈసీఐఎల్ వాళ్ళు, అంటే apprenticeship India dot gov dot in, వీరు టెన్త్ క్లాసు ఐటీఐ చదువుకున్న వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తూ మరియు స్టైఫండ్ కూడా ఇస్తున్నారు. ఇది వన్ ఇయర్ apprenticeship అయితే ఉంటుంది. ఈ apprenticeship ఎక్కడ ఉంటుందంటే న్యూక్లియర్ ఫ్యూయల్ కాంప్లెక్స్ హైదరాబాద్లో అయితే ఈ apprenticeship అనేది ఉంటుంది. ఇందులో వాళ్ళు వివిధ వివిధ రకాల ట్రా కోర్సులకి ట్రైనింగ్ ఇస్తూ మరియు స్టైఫండ్ కూడా ఇస్తారు. మీరు దీని యొక్క అఫీషియల్ నోటిఫికేషన్ కావాలి అనుకుంటే మీరు W W W dot N F C dot gov dot in slash recruitment dot H T M L, నేను ఈ యొక్క వెబ్సైట్ అడ్రస్ని డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఇస్తాను. మీరు ఈ వెబ్సైట్లోకి కానీ వెళ్ళినట్లయితే, లేదా apprenticeship India dot gov dot in ఈ వెబ్సైట్లోకి వెళ్ళినా కూడా పూర్తి వివరాలు మీరు అయితే తెలుసుకోవచ్చును. ఇప్పుడు ఎవరెవరికి ఏ ఎటువంటి ట్రైనింగ్ ఉంటుంది, ఎన్ని రోజులు ట్రైనింగ్ ఉంటుంది, ఎంత స్టైఫండ్ ఇస్తారు అన్నది తెలుసుకుందాం. ఇవి ట్రేడ్ వైజ్ వ్యాకన్సీస్ ఉంటుంది. అందులో ఫిట్టర్కి తొంభై ఐదు పోస్టులు, టర్నర్ ఇరవై రెండు పోస్టులు, ఎలక్ట్రీషియన్కి ముప్పై పోస్టులు, మిషనిస్ట్కి పదిహేడు పోస్టులు, అటెండెంట్ కమ్ ఆపరేటర్కి ఏడు పోస్టులు, ఇన్స్ట్రుమెంటేషన్ మెకానికల్కి పదకొండు పోస్టులు, మోటార్ మెకానికల్ మూడు పోస్టులు, ఎలక్ట్రానిక్ మెకానికల్ పద్దెనిమిది పోస్టులు, ల్యాబొరేటరీ అసిస్టెంట్ కెమికల్ ప్లాంట్ పది పోస్టులు, డ్రాఫ్ట్స్మ్యాన్కి రెండు పోస్టులు. ఇప్పుడు ఈ చెప్పిన ఈ పోస్టులన్నిటికీ కూడా మీకు స్టైఫండ్ ఎనిమిది వేల యాభై రూపాయలు అయితే వస్తుంది. మరి ఇది trade wise vacancies. Second category ఏమిటంటే కార్పెంటరు నాలుగు పోస్టులు ఉన్నాయి, డీజిల్ మెకానిక్ నాలుగు పోస్టులు, ప్లంబర్ నాలుగు, వెల్డర్ ఇరవై నాలుగు పోస్టులు, కంప్యూటర్ ఆపరేటర్ అండ్ ప్రోగ్రామింగ్ నలభై ఏడు పోస్టులు, స్టెనోగ్రాఫర్ ఇంగ్లీష్లో వీటికి రెండు పోస్టులు ఉన్నాయి. వీటికి వచ్చి ఏడు వేల ఏడు వందల రూపాయలు స్టైఫండ్ అయితే వస్తుంది. మీరు ఈ apprenticeshipకి దరఖాస్తు చేసుకోవాలంటే మీకు నేను డిస్క్రిప్షన్లో మీకు ఈ వెబ్సైట్ అడ్రస్ ఇస్తాను. దాని ద్వారా అయితే మీరు అఫీషియల్గా అప్లై చేసుకోవచ్చు. సో టెన్త్ ఇంటర్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళకైతే ఇది మంచి అవకాశం అనే చెప్పవచ్చును. ట్రైనింగ్ తీసుకుంటూ మరియు స్టైఫండ్ కూడా తీసుకోవచ్చును. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ పోస్టులకైతే అప్లై చేయండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి మరియు ఇతరులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.